మీరు తీసుకున్న ప్రతి గేదె కూడా ఇక్కడ ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు చెప్పినన్ని పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఇరవై రోజుల్లోపు ఆ యొక్క గేదె ప్లేస్లో ఇంకో గేదెను మనం మార్చుకునే అవకాశం అయితే ఉందండి. ప్రజెంట్ మనకి ఇక్కడ అరవై గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి. సరికొత్త లోడ్ అయితే రావడం జరిగింది. అడ్రస్ చూసుకుంటే తూర్పు డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. అనిల్ అన్న డైరీ ఫామ్ నుంచి మనము ఈ యొక్క వీడియోలు అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది భయ్య. చూసుకోవచ్చు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి ఇక్కడ గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నా కూడా డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ మీరు ముఖ్యంగా ఇక్కడ మనకి లైవ్ మిల్కింగ్ ఉంటుందండి. మూడు పూటల దగ్గరుండి పాలు చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందండి. కొత్త ఎవరైనా పెట్టుకున్నారంటే మీరు అక్కడ స్టే చేయడానికి కూడా మనకి రైతులు ఎవరైనా వెళ్ళి ఫామ్ దగ్గర ఉండడానికి కూడా మనకి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజన్ ఉన్నా మీరు రాజమండ్రి వరకు వెళ్ళి అక్కడ నుంచి మీరు కాల్ చేసినా అన్న వాళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని ఫామ్ తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది భయ్య.